నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. pushpa two ప్రీమియర్ షోకి సంబంధించినటువంటి ఆ ఘటనలో భాగంగా అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినటువంటి తీరు మనం చూసాము. సో ఆయన జైలుకి వెళ్ళినటువంటి తీరు కూడా మనం చూసాం. ఇప్పుడు ఆయన ఏదైతే మధ్యంతర బెయిల్తో బయటకు వచ్చారో ఇప్పుడు ఆ బెయిల్ని క్యాన్సిల్ చేయాలంటూ కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పీల్ చేసుకున్నట్టు ఒక అంశం అయితే వెలుగులోకి వచ్చింది. బట్ ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందని మనకైతే క్లారిటీ లేదు. ఒకవేళ నిజంగా వీళ్ళు అప్పీల్ చేసిన దాన్ని కోర్టు ఏ విధంగా తీసుకుంటుంది, అసలు రానున్న రోజుల్లో ఈ అంశం ఏ విధంగా ముందుకెళ్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ రాజేష్ కుమార్ గారు ఉన్నారు. సార్ అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అల్లు అర్జున్ ప్రస్తుతానికి మధ్యంతర బెయిల్లో బయట బయట ఉండడం జరిగింది. సో ఇప్పుడు ఆ బెయిల్ని క్యాన్సిల్ చేయాలంటూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పీల్ చేశారనేది ఒక అంశం వెలుగులోకి వచ్చింది. బట్ అందులో క్లారిటీ అనేది లేదు మనకు కూడా. బట్ నిజంగా ఇలా మధ్యంతర బెయిల్ని క్యాన్సిల్ చేయొచ్చు అని వేరే ఒకరు మళ్ళీ అప్పీల్ చేయొచ్చా?
డెఫినెట్లీ అండి, చేయొచ్చండి. ప్రాసెస్ ఎట్లుంటుందంటే, బెయిల్ అనే ఒక థింగ్ ఒక అక్యూజ్డ్కి వస్తుంది, depends upon circumstances.
Okay
Suppose ఒక అల్లు అర్జున్ విషయం పక్కకు పెడితే, ఏదైనా రేప్ కేసులో బెయిల్ వస్తుంది. అమ్మాయి అబ్బాయి మీద రేప్ కేసు పెట్టింది, అబ్బాయి బెయిల్ మీద ఒక ఫార్టీ డేస్ మీద బయటకు వచ్చిండు. ఫార్టీ డేస్ తర్వాత అమ్మాయి నువ్వు నా మీద ఎందుకు కేసు పెట్టినావని ఆమె మీద రివర్స్ దాడి చేస్తే మళ్ళీ అమ్మాయి కోర్టుకు చెప్పుకునే అవకాశం ఉంటుంది కదా.
ఓకే.
మళ్ళీ అప్పుడు అమ్మాయి ఇప్పుడు అన్ని సంచారం జన సంచారంలోకి వెళ్తే అమ్మాయిని చంపొచ్చు.
అవును.
అప్పుడు అమ్మాయి ఏం చేయాలా? అమ్మాయికి ఉన్న అడ్వకేట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటాడు, ప్రైవేట్ అడ్వకేట్ ఉండడు.
అవును. ఓకే.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నాక ఆ పబ్లిక్ ప్రాసిక్యూటరు కోర్టుకు చెప్పాలా, క్యాన్సిలేషన్ ఆ బెయిల్ని క్యాన్సిల్ చేయండి, వీడు ఇట్లాంటి లొల్లి పనులు చేస్తున్నాని.
ఓకే.
సిమిలర్ కేసు అల్లు అర్జున్ దగ్గర కూడా పబ్లిక్ ప్రాసిక్యూటరు ఇప్పుడు ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫాదర్ వేశారు కదా, అక్కడ నుంచి గవర్నమెంటు క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ వేసుకోవచ్చు. ఏదైతే కోర్టులో హైకోర్టులోనే వచ్చింది కాబట్టి ఆ క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ అక్కడే దాఖలు చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అది ఏ కేసులో అయినా బెయిల్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ వేసుకోవచ్చు.
ఓకే.
కానీ గ్రౌండ్స్ అనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ ఎందుకు వేస్తారండి మామూలుగా? ఇప్పుడు ఈ కేసులో మన రేప్ కేసులో అయితే అబ్బాయి అమ్మాయిని దాడి చేస్తారు అని cancellation of grounds with proofs వేసుకోవచ్చు.
దాడి చేస్తాడు
అప్పుడు దాడి చేసినందుకు ఇంకొక ఎఫ్ఐఆర్ అవుతుంది, ఆ ఎఫ్ఐఆర్ ఈ ఎఫ్ఐఆర్కి అటాచ్ అయితే అది గ్రౌండ్ అవుతుంది, ఎవిడెన్స్ అవుతుంది. అల్లు అర్జున్ ఏం చేసిందని క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ ఎత్తారండి? ఇప్పుడు ఆల్రెడీ ఆ డిస్కషన్ అంతా అయిపోయింది. బయటకు వచ్చి నా మీద ఎందుకు కేసు పెట్టినావు, నా మీద ఎవడ్రా నువ్వు కేసు పెట్టి నీకు అన్నాడేమన్నా?
అనలేదు అనలేదు.
ఏమనలేగా. మళ్ళీ అట్లాంటప్పుడు నువ్వు క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ ఏ గ్రౌండ్ మీద ఇస్తావు? ఇంటికి చక్కగా ఇంటి ఆల్రెడీ సెవెన్ థర్టీకి వదలాలన్నా మీరు నెక్స్ట్ డే వరకు ఉంచుకున్నారు ఏదో రీజన్స్ చెప్పి. దాని తర్వాత ఇంటికి పోయిండు, అందరినీ పలకరించింది తప్ప.
ఆయనైతే పోలే కదా ఇంట్లోకు, వేరే వాళ్ళు అయితే వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
మా ఆయన సొంత చిరంజీవి గారికి ఇంటికి, నాగబాబు ఇద్దరింటికి వాళ్ళ ఫ్యామిలీ వరకు పోయారు.
హ్మ్.
అంతేగాని దిల్రాజు ఇంటికి పోయిండా, సో అదేంటిది సుడిగాలి సుధీర్ ఇంటికి పోయిండా, వాళ్ళే కదా వీళ్ళందరూ వచ్చింది.
అవును.
సో ఆయన పద్ధతిగానే ఉన్నాడు, ఆయన కండిషన్స్కి కట్టుబడి డెఫినెట్గా ఇంకా ఆ శ్రీతేజ్ అనే అబ్బాయి హెల్త్ గురించి ఆరాటం పడుతుండు.
హ్మ్.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా తిరిగి రావాలని, యాక్చువల్గా మళ్ళీ కోలుకోవాలని ఆరాట పడుతుంది.
హ్మ్.
దాంట్లో తప్పలేదు. క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ ఏ బెయిల్ వేసుకోవచ్చు, అరెస్ట్ చేసుకోవచ్చు, ప్రభుత్వం కానీ ప్రైవేట్ వ్యక్తి కానీ, నేను నీ మీద నువ్వు నా మీద ఏదైనా వేసుకోవచ్చు అండి.
హ్మ్.
పిటిషన్ ఎంతసేపు వంద రూపాయలు రెండు వందల రూపాయలు పని,
ఇప్పుడు అల్లు అర్జున్కి వచ్చినటువంటి మధ్యంతర బెయిలు ఇన్ని డేస్ మాత్రమే, అంటే ఇన్ని డేస్ నీకు ఇస్తున్నాము, ఈ గ్యాప్లో తప్పు చేయలేదని మీరు ప్రూవ్ చేసుకోండి, అలాంటివి ఏమైనా ఉంటాయా సార్?
అట్లా ఏం లేదండి. ఈ మధ్యంతర బెయిల్ మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, ఎక్స్టెన్షన్ ఆఫ్ బెయిల్ తీసుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు.
అట్లేముండవు. అంటే ఎన్ని మంత్స్ తర్వాత ఎక్స్టెన్షన్ ఉంటుంది దీనికి?
ఈ ఇప్పుడు ఆల్రెడీ జూ June to January twenty fifth వరకు ఇప్పటి వరకు ఉన్నట్టుంది కదా, one month one and half one and half month.
ఆ!
దాని తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ ఆఫ్ బెయిల్ వేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, అది మళ్ళీ ఎక్స్టెన్షన్ అవుతూ ఉంటుంది.
అప్పుడు ఎక్స్టెన్షన్ మ్యాక్సిమం ఒక eighty to ninety percent chances ఉంటాయి. ఎందుకంటే బెయిల్ వచ్చిన గ్రౌండ్స్ మీద మళ్ళీ ఎక్స్టెన్షన్ జరిగే ఇన్వెస్టిగేషన్. ఒకవేళ అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్వెస్టిగేషన్కి సహకరించట్లేదు, ఆయన ఏదో మాల్దీవ్స్లో యూఎస్ఏ పోయి షూటింగ్లో బిజీ ఉన్నాడు, ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయట్లేదు అంటే అప్పుడు గవర్నమెంట్కి గ్రౌండ్ దొరుకుతుంది,
హ్మ్. ఇప్పుడు ఆయనకి సంబంధించి పాస్పోర్ట్ లాంటివి ఏమైనా ఉంటే వీళ్ళు తీసుకుంటారా?
సీజ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది.
ఇదైతే వ్యాలిడ్ క్వశ్చన్ అండి. డెఫినెట్గా పల్లవి ప్రశాంత్ విషయంలో కూడా బిగ్ బాస్ లాస్ట్ టైం అయినప్పుడు కూడా ఆ కేసు అయినప్పుడు పాస్పోర్ట్ కూడా అదేంటిది రాకుండా వాళ్ళకు చెక్ చేశారు.
హ్మ్.
దాన్ని మళ్ళీ విత్ జడ్జి పర్మిషన్ మళ్ళీ మన పాస్పోర్ట్ రెన్యువల్ కావాలి, పాస్పోర్ట్ పర్మిషన్ కావాలని తీసుకున్నాం యాక్చువల్గా మళ్ళీ.
ఓకే. సో ఇప్పుడు పర్టికులర్గా అల్లు అర్జున్కి సంబంధించి అంశంలో చూసుకుంటే ఆయన ఏ లెవెన్గా దీన్ని ఈ కేసులో పెట్టడం జరిగింది. సో ఏ వన్ నుంచి ఏ లెవెన్గా ఉన్నటువంటి వాళ్ళ మధ్య శిక్షలు అనేవి ఏమన్నా తేడా ఉంటాయా సార్ వీళ్ళకి ఒకవేళ నేర నిర్ధారణ అయితే?
అట్లనే ఏం లేదండి. ఒక ఏ అంటే A one A two A three అట్లనే ఏమి ఉండదు.
హ్మ్.
ఎవరి కాజ్ ఆఫ్ యాక్షన్ వాళ్ళ యొక్క యాక్టివిటీస్ బట్టి శిక్షలు ఉంటాయి యాక్చువల్గా. ఇప్పుడు అక్కడ మ్యాటర్ ఏంటంటే అల్లు అర్జున్ యొక్క వాదన ఏంటంటే, నేనంతకు నేను ఆమె దోయలే, నేను వచ్చేందుకు సెక్యూరిటీస్ ఆమె దోషిండు.
అవును. హ్మ్.
సో అక్కడ బేసిక్గా సెక్యూరిటీస్ బాధ నేను కాదు అని అల్లు అర్జున్ యొక్క వాదన.
హ్మ్. అంటే పోలీసులు మేము రావద్దని చెప్పినా ఆయన కావాలని కారులోంచి బయటకు వచ్చి అందరికీ చెయ్యి ఊపే ప్రయత్నం చేశారు.
పోలీసు వాళ్ళ
సో అది కొంచెం అంటే పబ్లిక్ని ఇబ్బంది పెట్టేది కాబట్టి ఖచ్చితంగా ఆ అంశంలోనే ఏ లెవెన్గా పెట్టడం జరిగింది అనే కోణంలో కూడా కొంతమంది మాట్లాడారు మరి. సో
అంటే సంధ్యా థియేటర్లో ఏ ఒక్క మూవీ రిలీజ్కైనా మ్యాక్సిమం ఎయిటీ నైంటీ పర్సెంట్ హీరోలు వస్తారండి.
సెలబ్రిటీస్ వస్తారు. హ్మ్.
అంతెందుకు పవన్ కళ్యాణ్ సెకండ్ సారి ఏదో మొన్న మూవీ గబ్బర్ సింగ్ ఏదో రిలీజ్ అయినప్పుడు వాళ్ళ కొడుకు కూడా వచ్చిండు.
అవును, అకిరా వచ్చారు.
సో అదే అకిరా వచ్చినట్టున్నాడు. నేనేమంటున్నా అంటే పోలీస్ వాళ్ళు నిజంగా అల్లు అర్జున్ చెప్పిండ్రా, ఫిజికల్గా చెప్పిండ్రా, టెక్స్ట్ ద్వారా చెప్పిండ్రా, ఓవరాల్గా చెప్పిండ్రా అనే ఎవిడెన్స్ కూడా రేపొద్దున ట్రయల్లో క్వశ్చన్ అవుతుంది.
అంటే ముందు వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయడం.
వస్తున్నారనే ఇన్ఫర్మేషన్ రావా, వీళ్ళు రావద్దనే ఇన్ఫర్మేషన్ ఇవి ఇచ్చానంటున్నారు కదా అల్లు అర్జున్కి, అది క్వశ్చన్ అవుతుంది. ఏ విధంగా ఓరల్గా చెప్పిండ్రా, రిటర్న్గా చెప్పిండ్రా, ఇంకే విధంగా చెప్పిండ్రా అని యాక్చువల్గా.
ఓకే.
సో దానివల్ల ఇవన్నీ కూడా ఏమన్నా ఏ బెయిల్ పిటిషన్స్ అని వేసుకోవచ్చు, కానీ అంటిల్ అన్లెస్ అక్కడ ఆర్గ్యుమెంట్స్ అనేటివి ఉంటాయి.
అవును.
ట్రయల్లో నీకు నిర్ధారణ అయితే మాత్రమే వాళ్ళు బెయిల్ అనేది క్యాన్సిల్ అవుతుంది. కానీ బెయిల్ మీద వచ్చిన ప్రతి ఒక్కరి మీద క్యాన్సిల్ చేసిన బెయిల్ వేస్తే కోర్టు కూడా మీకేమి ఏంటిది చివాట్లు పెడుతుంది, యాక్చువల్ మొట్టికాయలు వేస్తుంది.
ఓకే. అండ్ పర్టికులర్గా ఇప్పుడు ఈ విషయంలో సంధ్యా థియేటర్ మాట్లాడినటువంటి తీరు ఒకసారి చూస్తే, వాళ్ళు మేము ప్రీమియర్ షో అంటే మాకు సంబంధం లేదు, అది ఖచ్చితంగా ప్రొడ్యూసర్స్కి సంబంధించిన షో, సో సెక్యూరిటీ కానీ లేకపోతే అల్లు అర్జున్ రావటం వెళ్ళటం అనేది వాళ్ళ బాధ్యత, మా బాధ్యత ఎలా అవుతుంది, దీన్ని అనవసరంగా మమ్మల్ని లాగుతున్నారు అనే కోణంలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో మరి ఇదే అంశం ఒకవేళ కోర్టు పరిగణలోకి తీసుకోవాలంటే ఎవరి వర్షన్ తీసుకుంటారు సార్? అంటే
డెఫినెట్లీ అండి, మీరు అడిగే క్వశ్చన్ కూడా వ్యాలిడే. బెనిఫిట్ షో అనేది దానికి డెఫినేషన్ లేదు.
ఓకే.
సినిమాటోగ్రఫీ యాక్ట్ ప్రకారం బెనిఫిట్ షో అనే దానికి డెఫినేషన్ లేదు. బెనిఫిట్ షో మామూలుగా ఎవరికి ఇస్తే ఎవరెవరికి ఇస్తారంటే చారిటబుల్ పర్పస్ కోసము, ఓకే, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కోసము ఈ బెనిఫిట్ షోని వేసే ప్రసక్తి.
అవును. ప్రసక్తి.
అక్కడ వచ్చిన అమౌంట్ని చారిటీస్కి ఉపయోగించుకోవాలని అనే ఉద్దేశంతో బెనిఫిట్ షో పర్మిషన్ ఉంటుంది.
ఓకే.
బెనిఫిట్ షో కూడా ప్రతి ఒక్క మూవీకి కూడా బెనిఫిట్ షో ఉండదు. బెనిఫిట్ షో ప్రతి ఒక్క మూవీకి తీసుకోవాలంటే, ఏదైనా మూవీకి తీసుకోవాలంటే concern law and order government permission ఇస్తే తప్ప బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వరు. నువ్వు ఒకవేళ పోలీస్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళు సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ నేను ఎగ్జామిన్ చేసి మాత్రమే పర్మిషన్ ఇస్తారు బెనిఫిట్ షోకి.
ఓకే. ఓకే.
ప్రతి ఒక్క చిన్న చిన్న హీరోలకు కూడా బెనిఫిట్ షో ఇవ్వరు. మామూలుగా అది టెన్ థర్టీ రిలీజ్ అవుతుంది, కానీ ఈ బెనిఫిట్ షో మా నైట్ మార్నింగ్ రెండు మూడు ఉంటాయి యాక్చువల్గా.
ఉంటాయి. అవును.
సో అప్పుడు పోలీస్ వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి పోలీస్ వాళ్ళు కూడా క్రౌడ్ కంట్రోల్ మెథడాలజీని అనాలిసిస్ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
సపోజ్ ఈరోజు ఇరవై తారీఖు డిసెంబర్, నేను చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళిన, దర్శనం ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది. అదే నువ్వు జనవరి ఫస్ట్కి వెళ్ళండి, పది రోజుల తర్వాత క్రౌడ్ ఎక్కువ చాలామంది ఉంటారు.
అవును.
అప్పుడు బాల టెంపుల్ అథారిటీస్ వాళ్ళు ఏం చేస్తారు, బారికేడ్ సిస్టమ్ యూటా అని చెప్పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు ఎక్కువ.
అది కూడా సిస్టమ్, ప్రభుత్వం యొక్క రెస్పాన్సిబిలిటీ. అల్లు అర్జున్ వస్తున్నారు అని ఫ్రీగా అదేంటి ఇంటి ఇంటిమేషన్ ఉన్నప్పుడు నువ్వు రావద్దు అని చెప్పడానికి ఇన్స్ట్రక్షన్ అఫీషియల్గా అయితే లేదు.
లేదు.
ఎందుకంటే నా సినిమా, నా హీరో, స్వేచ్ఛ.
ఆయనకా స్వేచ్ఛ ఉంది.
ఇప్పుడు ఆయన కూడా స్వేచ్ఛ ఉంటుంది కదా, స్వేచ్ఛ.
ఎస్.
ఆ స్వేచ్ఛను నువ్వు ఒకసారి బెనిఫిట్ షో పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ స్వేచ్ఛ నుంచి వచ్చే యాక్టివిటీస్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత నీది, గవర్నమెంట్ది, ల్యాండ్ ఆర్డర్ది.
ఓకే.
నువ్వు బారికేడ్లు పెట్టుకుంటావా, సెక్యూరిటీని పెట్టు, సెక్యూరిటీ ఇన్ఛార్జ్ చేస్తుంటావా క్లియర్గా. ఇప్పుడు సీఎం అటు అటు పోతాను, సీఎం లగచర్ల పోతా అంటాడు, నువ్వు ఏ విధంగా సీఎంకి రావద్దని చెప్తావండి, మీరు ఇక్కడ సైడ్ రావద్దు అని. హీస్ ఆయన పర్సనల్ చాయిస్, ఆయన మంచి అయినా చెడైనా ఆయన చూసుకుంటాడు.
అవును.
బట్ సిస్టమ్ ప్రకారంగా నువ్వు సెక్యూరిటీ చేయాల్సిన బాధ్యత నీది, లా అండ్ ఆర్డర్ ప్రకారం.
నీది. Thank you sir.
Welcome అండి.